హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 22వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లతో పాటు నిన్న జరిగిన చీనీ రేట్లు కూడా ఒకసారి చెప్పడం జరుగుతుంది. నిన్న రేట్లు అనేది కన్ఫ్యూజన్గా మనకి తెలియడం అయితే జరిగింది. అంటే 30, 32, 33, ఇంకా ఎక్కువ కూడా చెప్పున్నారు. అవన్నీ మనము ఇప్పుడు చెప్పేకైతే కాదు. కాకపోతే మనకి పర్టికులర్గా తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పడం అయితే జరుగుతుంది. ఇక నిన్న విషయానికి వస్తే నిన్న సీజన్ కాయలు 14,000తో మొదలయ్యి 26, 27,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక కలర్కాయ విషయానికి వస్తే 22,000తో మొదలైంది. అలాగే టాప్ రేట్ అనేది 33,000 వరకు పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు రేట్లు అయితే ఈరోజు అనంతపురం మార్కెట్ 950 టన్నుల దాకా చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. సీజన్ కాయల విషయానికి వస్తే సీజన్ కాయలు 14,000తో స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఎక్కువ కాయలు వచ్చేసి 18,000, 20,000, 22,000 వరకు ఇలా ఎక్కువ శాతం అయితే అమ్ముడు పోవడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 26, 27,000 వరకు ఈరోజు కూడా టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు సీజన్ కాయలు. ఇక కలర్కాయ విషయానికి వస్తే కలర్కాయ 25,000తో ఈరోజు స్టార్టింగ్ రేట్ పోవడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 32, 33,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు ఆదివారం సెలవు కాబట్టి సోమవారం కలుసుకుందాం. ఇక మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు ఏమిటంటే తోటల్లో ఇక మనం పంట పెట్టుకోవడానికి అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మందులు పిచికారి చేసుకోవాలి, పూత పిండి దశలో కానీ వాడు పెట్టడానికి ముందు కానీ ఎరువులు ఎప్పుడు వేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇక వీడియోలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching. జై హింద్.